వివాహము ఘనంగా జరిగించినటువంటి మరి స్థానిక కాపరి గారికి, అలాగే వివాహము ఘనంగా జరిగించినటువంటి రిజిస్ట్రేషన్, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ కలిగినటువంటి అయ్యగారికి Avaginja పరిచర్య తరపున, అలాగనే నూతన వధువరుల తరపున మరి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. వధువరులు ఇరువురికి మరి శుభాలు తెలియజేయమన్నారు, వాళ్ళేమో బిజీలో ఉన్నారు. మంచిది. వివాహము అన్ని విషయములలో ఘనంగా ఉండడానికి ఒక ఏడు మాటలు ఒక రెండు నిమిషాల్లో చెప్పి ముగిస్తానండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాల్లో నాలుగో వచనంలో ఇలా రాయబడి ఉంది. వివాహము అన్ని విషయములలో ఘనముగా ఉండడం అంటే చాలామంది ఈ దినాల్లో ఏమనుకుంటున్నారంటే వివాహము మంచి ఏర్పాట్లతో, మంచి భోజనాలతో, మంచి ఆర్కెస్ట్రాతో, మంచి వస్తువులతో, వాహనాలతో, అలంకారాలతో ఒకరోజు కొరకే ప్లాన్ చేస్తూ ఉన్నారు. కానీ పరిశుద్ధమైనటువంటి వివాహము, వివాహము జరిగిన అనంతరం ఆ వధువరులు ఇద్దరు కలిసి ఒక గూడు కింద ఒక కుటుంబంగా దేవుని నామమునకు మహిమార్థమై బ్రతికే కుటుంబం ఎలా ఉండాలో ఇక్కడ రాయబడి ఉంది. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. మీ ఇద్దరు వినండి, వివాహమైన తర్వాత మీరిరువురు కలిసి ఒక కుటుంబంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు వివాహం అన్ని విషయములలో ఘనంగా ఉండడం అంటే ఈ రోజు ఏర్పాట్లు కాదు. ఈ రోజు నుంచి ఉన్నటువంటి మీ వైవాహిక జీవితంలో ప్రజలు చూసిన విధానాన్ని బట్టి, ఇరుపక్షాల కుటుంబ సభ్యులను బట్టి దానికి ఒక సాక్ష్యం ఉంటుంది. మొట్టమొదటిగా మీరు సహోదర ప్రేమ కలిగి ఎవరు మీ ఇంటికి వచ్చినా ఆతిథ్యం ఇవ్వ మరువకూడదు. హాస్పిటాలిటీ. మీలో మీ ఇంటిలో ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో, పోరాటాలు ఉన్నాయో ఎవరికి తెలియదు, కానీ మీ ఇంటికి వచ్చిన వారిని మీరు ఆతిథ్యం ఇస్తేనే అవుట్పుట్ బాగుంటుంది, రెప్యుటేషన్ బాగుంటుంది. వీళ్ళిద్దరు వధువరులు ఇద్దరు కూడా బాధ్యత కలిగి కుటుంబంగా దైవికంగా ఉన్నారని. రెండవది, మీరు ఎక్కడైతే నివాసము ఉంటున్నారో మీ ఇరుగు పొరుగు వారి మధ్య ఆపదలో ఉన్నవారు అర్ధరాత్రి అపరాత్రి ఏదో సహాయం నిమిత్తం మీ దగ్గరికి వచ్చినప్పుడు వారిని త్రోసిపుచ్చక, రిజెక్ట్ చేయక వారిని ఏం చేయాలంటే, ఈరోజు వారికి అవసరమా, రేపు మనకి అవసరం ఉండొచ్చు కనుక మనం జ్ఞానంతో వివేకంతో పరస్పర బాధ్యత కలిగి వారి అక్కరల్లో నిలబడాలి. ఒకటి ఆతిథ్యం, రెండు జ్ఞాన వివేకములతో కూడినటువంటి పరస్పర బాధ్యత. మూడవది, వివాహం అన్ని విషయంలో ఘనముగా ఉండాలంటే ప్రియులరా, ఒక పురుషునికి తన సొంత భార్య ఉండాలి, స్త్రీకి తన సొంత పురుషుడు ఉండాలి. వివాహంలో పానుపు నిష్కలంకంగా ఉండాలి, అనగా పరిశుద్ధమైన జీవితం ఉండాలి. మూడవ వ్యక్తికి చోటు ఉండకూడదు. నాలుగవది, ధనాపేక్ష కలిగి ఉండకుండా దేవుడు ఇచ్చిన వాటితో తృప్తి కలిగి ఉండాలి. నేను కూడా నూట పన్నెండు పెళ్ళిళ్ళు చేశాను. నా అనుభవంలో నూట పన్నెండు పెళ్ళిళ్ళు చేశాను నా రిజిస్ట్రేషన్ మీద. ఎన్నో వివాహాలకి కౌన్సిలింగ్ కూడా వెళ్ళాను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, speed growth is not always good. క్రమక్రమంగా ఆశీర్వదించబడాలి. ధనం మీద మక్కువ కాదు. వారిని వీరిని చూసి త్వరగా ఎదగడం కాదు. దేవుడు క్రమక్రమంగా ఆశీర్వదిస్తాడు, క్రమక్రమంగా మన కొరతలు తీరుస్తాడు. కనుక దేవుడు మనల్ని క్రమక్రమంగా దీవిస్తాడని ధనాపేక్షకు చోటివ్వకుండా దేవుని మీద ఆధారపడాలి. అలాగే మరి ఐదవ మాట ఏంటంటే, వైవాహిక జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, ఇబ్బందులు, పోరాటాలు వస్తాయి, అవసరాలు వస్తాయి. అప్పుడు ఆరో వచనంలో ఇలా రాయబడింది, దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. కనుక దేనికి భయపడక సహాయం చేసే దేవుడు నీకున్నాడని ధైర్యంతో అదృశ్యుడైన దేవునితో నీవు రిలేషన్ కలిగి ఉండాలి. దేవుడే నీకు సహాయకుడు, దేవుడు నాతో ఉన్నాడు, నా కుటుంబ జీవితానికి చాలిన దేవుడని ధైర్యంతో నువ్వు చెప్పగలిగేటటువంటి నిరీక్షణ కలిగి దేవుని మీద ఆనుకునే జీవితం కలిగి ఉండాలి. ఫైనల్గా ఏడవ మాట ఏంటంటే, భార్యాభర్తలు కుటుంబంగా కట్టబడిన తర్వాత మాట మంతో, మాట దగ్గర, మూట దగ్గర, మంచం దగ్గర, లేకపోతే మర్యాద దగ్గర, ఏదో ఒక దగ్గర చిన్న గలిబిలు వచ్చినప్పుడు మనకు మనమే పెద్దలం అనుకోకుండా, మాకెవరు కౌన్సిలింగ్ అవసరం లేదనుకోకుండా ఉండకూడదు. దేవుని వాక్యము చేత, విశ్వాసము చేత మనకంటే ముందు కుటుంబము కలిగి దేవునికి మహిమార్థమైన జీవితం జీవించినటువంటి వాక్యానుసారమైన మాదిరికరమైనటువంటి భక్తి విశ్వాసం కలిగినటువంటి పోరాటం చేసినటువంటి భక్తుల వాక్యానుసారమైనటువంటి నాయకత్వము, కౌన్సిలింగ్ కూడా మనకు అవసరం. We need a spiritual counselor. అందుకే మనం ఎప్పుడు కూడా సంఘముతో కట్టుబడి ఉండాలి, సేవకులతో కట్టుబడి ఉండాలి. దైవికమైనటువంటి సహాయము, నడిపింపు, సలహా దేవుని సేవకుల నుండి మనకు వస్తుంది. కనుక ఈ ఏడు మాటలు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆతిథ్యము, పరస్పర సహాయము, పరిశుద్ధతతో కూడినటువంటి వైవాహిక జీవితము, ధనాపేక్ష లేకుండా ఉన్నవాటితో తృప్తి పొందుతూ క్రమక్రమంగా దీవించబడతాం అనేది, అవసరం వచ్చినా అననుకూల పరిస్థితులైనా ప్రతికూల పరిస్థితులైనా దేవుడు సహాయకుడని, తర్వాత దేవుడు మాతో ఉన్నాడు, మమ్మల్ని విడిచిపెట్టలేదని ధైర్యంతో ఉంటూ ఏదైనా కుడి ఎడమకు వచ్చినా సరే మనల్ని మనమే సాల్వ్ చేసుకోకుండా మన మీద, మన కుటుంబం పైన పరోక్షంగానో ఎట్లాగో ఒకలాగా దైవికమైనటువంటి సలహా చెప్పేటటువంటి ఆత్మీయ నాయకులతో కట్టుబడి ఉండడం, వీటి ద్వారా తదుపరి వైవాహిక జీవితం అన్ని విషయాలలో కూడా ఘనంగా ఉంటుంది. ఈరోజు జరిగినటువంటి ఈ వైభవమైనటువంటి ఏర్పాట్లను బట్టి కాదు, వన్ డే ప్రోగ్రాం, కానీ ఇయర్ ఆఫ్టర్ మీ జీవితం ప్రభువుకి, మీ కుటుంబాలకు, బంధుమిత్రులకు, ఈరోజు పెళ్లి చేసిన మా అందరికీ ఘనత తెచ్చేదిగా ఉండాలి. అట్టి గొప్ప కృప దేవుడిచ్చి మీ వైవాహిక జీవితాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.
Photo తీయండి.
Bujji.
వివాహం.